శ్రీకాకుళం జిల్లా సింగుపురం గ్రామానికి చెందిన దాసరి వినయ్ కుమార్ కు ఇటీవలే జాతీయ రహదారి కోమర్తి జంక్షన్ వద్ద లారీ ఢీకొని తలకు గాయమైంది. ప్రస్తుతం శ్రీకాకుళం కిమ్స్ వైద్యశాల ఐసీయూలో చికిత్స పొందుతున్నారని, పరీక్షించిన వైద్యులు తలకు బలమైన గాయం తగిలిందని, సుమారు మూడు నుంచి నాలుగు లక్షల వరకు ఖర్చవుతుందని తెలిపారు. ఈ చికిత్సకు ఆరోగ్యశ్రీ వర్తించదని, తండ్రి కూడా చనిపోయారని, వీరి కుటుంబ ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే కావటంతో వినయ్ తల్లి గ్రామస్తుల సహకారంతో సిక్కోలు స్వచ్ఛంద సేవా సమితి సంప్రదించగా స్పందించిన సంస్థ సభ్యులు, మిత్రులు, దాతలు అందించిన సహకారంతో బుధవారం కిమ్స్ వైద్యశాలకు వెళ్లి పదిహేడు వేల రూపాయల ఆర్థిక సాయాన్ని అందించారు. సభ్యులు మాట్లాడుతూ మనసున్న దాతలు వినయ్ కుటుంబానికి అండగా నిలవాలని, ఇప్పటికే అప్పు చేసి ఒక లక్ష వరకు ఖర్చు పెట్టారని, ఇంతకు మించి భారం ఆ కుటుంబానికి లేదని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిక్కోలు స్వచ్ఛంద సేవా సమితి సభ్యులు పొడుగు అవినాష్, బరాటం చంద్రశేఖర్, ఉర్లాం శివతేజ, కలివరపు సూర్యప్రకాష్, బాధితుని కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.